Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో వీడియో లేట్ అయింది ఫ్రెండ్స్, కొంచెం రెండు ఫంక్షన్స్ ఉండడం వల్ల వీడియో ఎడిటింగ్ అయితే చేయడం కుదరలేదు. సో అందుకని చెప్పి రాఖీ పండుగ అయిపోయిన తర్వాత వీడియోని అయితే షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మా పిల్లలు వాళ్ళ తాతలకైతే కడుతున్నారు అన్నమాట రాఖీ. ఇద్దరు చెరొక్కరికి కట్టి స్వీట్ అయితే తినిపిస్తున్నారు. సో ఇట్లా స్టార్ట్ అయింది ఫస్ట్ రాఖీ పౌర్ణమి. నెక్స్ట్ అయితే వాళ్ళ అన్నలకైతే కడుతున్నారు అన్నమాట. ఇక్కడ కూడా చెరొక్కలకైతే కడుతున్నారు. చిన్నప్పటి నుంచి కడుతున్నారు. ప్రతి ఇయర్ అస్సలు కట్టడానికి రాకుండే, చాలా ఇబ్బంది పడేది. ఇప్పుడు వాళ్ళ సొంతంగా రాఖీ అయితే కట్టుకుంటున్నారు. ఇంకా కొంచెం ప్రాక్టీస్ కావాలి, ఎందుకంటే దుస్సుముడు వేయట్లేదు, రెండు కటిక ముడులు ఉంటారు చూడండి, అట్లా వేస్తున్నారు అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు రాఖీ వాళ్ళ సొంతంగా కట్టిన తర్వాత స్వీట్ అయితే తినిపిస్తున్నారు అన్నమాట. వీళ్ళిద్దరు అన్నలే, ప్రతి ఇయర్ కడతారు రాఖీ. మీరు ప్రతి రాఖీ వీడియోలో చూస్తూనే ఉంటున్నారు. సో ఇప్పుడైతే ఇక స్వీట్ అయితే తినిపిస్తున్నారు అన్నమాట. ఈరోజు పండుగ ఏమో కానీ ఫ్రెండ్స్, ఫుల్ స్వీట్స్ తిన్నారన్నమాట. వీళ్ళు వాళ్ళకి పెట్టడు, వాళ్ళు వీళ్ళకి పెట్టడు, ఫుల్ స్వీట్స్ తిన్నారు. ఈ స్వీట్స్ అన్నీ ఎప్పుడు వెళ్తాయో దగ్గు సర్దులని ఎంత అన్నా సుత ఇక పిల్లలు వినరు కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ అన్న తమ్ముళ్ళకి అన్నలకి కట్టడానికి ఇక్కడికి వస్తే మా ఆయనకున్న మా బావలకైతే వాళ్ళ అక్కలు పెద్దమ్మ వాళ్ళ కూతుర్లు రాఖీ అయితే కడుతున్నారు అన్నమాట ఇద్దరు. సో ప్రతి ఇయర్ ఇక్కడనే కడతారు వాళ్ళు, మాకు కూడా కడుతున్నారు అన్నమాట. చూస్తున్నారు కదా. సో మాకు ఒక చిన్న బొమ్మ రాఖీలు తీసుకొచ్చారన్నమాట, ముద్దల రాఖీలు. సో మాకు కట్టిన తర్వాత ఇప్పుడైతే ఇక స్వీట్స్ తినిపించారు. స్వీట్ తినిపించి లాస్ట్కి హారతి ఇస్తారు కదా, సో ఆ హారతి అయితే ఇచ్చి దిష్టి అయితే తీస్తున్నారు అన్నమాట. చూసారు కదా, ఇట్లా హారతి ఇచ్చుడు కొందరు తీస్తారు, కొందరు తీయరు. నేనైతే ఎప్పుడు నార్మల్గా రాఖీ కడతాను అన్నమాట, కానీ ఈ అక్క వాళ్ళు ఎప్పటికీ ఆ దిష్టి అయితే తీస్తారన్నమాట. సో ఇద్దరు అయితే తీసిర్రు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా వాళ్ళైతే రాఖీ కట్టడం అయిపోయింది. ఇప్పుడైతే మేము అక్షంతలు అయితే వేస్తున్నారు. వేసిన తర్వాత ఇక ఇప్పుడు మేమైతే కాళ్ళు అయితే మొక్కుతున్నాం అన్నమాట. చూసారు కదా, ఫస్ట్ వాళ్ళు మొక్కిన తర్వాత మా అక్కయ్య వాళ్ళు, తర్వాత మేమైతే మొక్కుతాం. సో ఇక వీళ్ళు కట్టిన తర్వాత మళ్ళీ మా హనీ వాళ్ళు వాళ్ళ అన్నకి తమ్ముళ్ళకైతే కడతారని చెప్పి ఇక్కడ వీళ్ళు కట్టిన తర్వాత కడదామని చెప్పి మేమైతే ఉన్నామన్నమాట. ఇక్కడ కట్టిన తర్వాత ఇక మా ఇంకో తమ్ముడు ఉన్నాడు మా హనీకి. సో ఆయన కట్టిన తర్వాత మళ్ళీ మా తమ్ముని కట్టడానికి అక్కడికి వెళ్ళాలి. సో అప్పటికి ఈసారి లేట్ అయింది. మేము కూడా డబ్బులు పెట్టి కాళ్ళు అయితే మొక్కుతున్నాం అన్నమాట, ఇద్దరం నలుగురం మా అక్కలై. సో అయిపోయింది. ఇప్పుడు మా హనీ వాళ్ళు ఇద్దరికి తమ్ముళ్ళే అవుతారు. సో వీళ్ళకైతే రాఖీ అయితే కడుతున్నారు అన్నమాట. చెరొక్కలకు మళ్ళీ ఇద్దరిద్దరు ఉన్నోళ్ళకు చెరొక్కలకి తొందర అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టాలి కదా. సో అందుకని చెప్పి రాఖీ కట్టి అక్షంతలు వేసి <laughs> ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే ఇక స్వీట్ అయితే తినిపిస్తున్నారు అన్నమాట. చూసారు కదా, స్వీట్స్ ఇవాళ ఎక్కువైనాయి కదా. మా చిన్న ఆయన అయితే తినా అంటున్నాడు అన్నమాట. ఫైనల్గా తినాలి అంటే కొంచెం అయితే తిన్నాడు అన్నమాట.
చూసారు కదా, ఇప్పుడు కాళ్ళు ఎంత మంచిగా మొక్కుతున్నారో. మా స్మైలీ అయితే నవ్వుతుంది కాళ్ళు మొక్కుతుంటే. సో ఫైనల్గా ఇక్కడ కూడా రాఖీ కట్టడం అయితే అయిపోయింది. చూసారు కదా, ఈడ రాఖీ కట్టడం అయిపోయినాక మళ్ళీ మా రిక్కి వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మా స్మైలీ కడుతుందట. సో అందుకని చెప్పి ఆడనైతే కట్టిస్తున్నాం. హనీ మంచిగా కడుతుంది స్మైలీ కన్నా. కొంచెం స్మైలీకి ఇంకా ప్రాక్టీస్ కావాలి. సో ఇక్కడనైతే ఇక బొట్టు పెట్టి రాఖీ అయితే కడుతుంది. చూసారు కదా ఎంతసేపు కడుతుందో రాఖీ. ప్రతి ఇయర్ రాఖీ ఫెస్టివల్లో వీళ్ళను షేర్ చేస్తా అన్నమాట నేను ఈ వీడియోలో. సో చిన్నప్పటి నుంచి కడుతున్నారు కదా, ఆ వీడియోలు చూస్తే చాలా మెమొరబుల్గా ఉంటాయి వాళ్ళు పెరిగే కొద్దీ. చూసారు కదా, ఫైనల్గా ఒకరికొకరు అయితే స్వీట్ అయితే తినిపించుకున్నారు. తినిపించిన తర్వాత ఇప్పుడు లాస్ట్ అయితే మా అక్క వరలక్ష్మి వ్రతం రోజు అందరికీ వాయనం ఇచ్చిందన్నమాట. వరలక్ష్మి నెక్స్ట్ డేనే కదా రాఖీ పండుగ. సో మేము ఆ రోజు రాలేకపోయినామని చెప్పి రాఖీ పౌర్ణమి రోజు మాకైతే వాయనం ఇస్తారని పసుపు గిన్నె పెడుతుందన్నమాట. మా పిల్లలకి నాకు వాయనం ఇస్తుందని చెప్పి పసుపు అయితే పెడుతున్నది. సో అందుకని చెప్పి ఇక్కడ పసుపు అయితే పెట్టుకుంటున్నాం. పసుపు పెట్టుకున్న తర్వాత వాయనం అయితే ఇస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ వాయనం అయితే ఇచ్చిందన్నమాట. వాయనం ఇచ్చిన తర్వాత కుంకుమ, గంధం ఇవన్నీ అక్షంతలు మళ్ళీ ఆశీర్వాదాలు తీసుకుంటుంది కదా. సో అందుకని చెప్పి పెట్టిందన్నమాట. పిల్లలకు కూడా ఒకటి తమలపాకులు, వక్కపొడి, అరటి పండ్లు ఇవి ఇచ్చిందన్నమాట వాయనం. వాళ్ళకు కూడా పసుపు గిన్నె రాసి, సో వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నది ఫ్రెండ్స్. చూసేలు కదా ఇట్లా. ఇక ఇక్కడ రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా తమ్ముని వాళ్ళ ఇంటికి అయితే, అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం. మా తమ్మునికి రాఖీ కట్టాలి. సో ఫస్ట్ మ్యారేజ్ అయినాక ఫస్ట్ రాఖీ పండుగ కాబట్టి మా మరదలు కూడా వాళ్ళ అన్న వాళ్ళకి కట్టేది ఉంటుంది కదా. సో మేము వచ్చేలోపే కట్టి రల్లి అని చెప్పి చెప్పినామన్నమాట. అందుకని చెప్పి మేము వెళ్ళే వరకు ఇంకా వాళ్ళు రాలేదు. మేము వెళ్ళి హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మళ్ళీ మా అమ్మ కూడా వాళ్ళ అన్నలకి కట్టాలి కదా. సో మా అమ్మను మా మరదల్ని తీసుకుపోయి మా తమ్ముడు ఇద్దరు మళ్ళీ తీసుకొచ్చిండన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మేమైతే మా ఇంటికి వచ్చినాం. మా మేనత్త మాకన్నా ఫస్ట్ వచ్చి మా బాబుకి అయితే కట్టింది. కానీ మా తమ్ముని కోసం అయితే చూస్తుంది అన్నమాట. మా తమ్మునికి రాఖీ కట్టాలి కదా. సో ఫైనల్గా ఇక వచ్చిళ్ళు అన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు మా మరదలు అయితే మా ఆయనకైతే రాఖీ కడుతుంది. సో అందుకని చెప్పి ఇక్కడ అందరికీ కూర్చోబెట్టింది అనమాట. నాకు ఒక రాఖీ, మా హనీకి ఒక రాఖీ, మా స్మైల్కి ఒక రాఖీ. సో నలుగురం అయితే కూర్చొని ఫస్ట్ మా ఆయనకైతే రాఖీ కడుతున్నది. తర్వాత నెక్స్ట్ నాకు రుద్రాక్ష తోటి వచ్చిందన్నమాట రాఖీ. సో అది కట్టింది. మళ్ళీ తర్వాత మా హనీకేమో ఓం రాఖీ కొనుకొచ్చింది. మా స్మైలీకేమో వినాయకుని రాఖీ అయితే కొనుకొచ్చింది అనమాట. సీక్వెన్సీలో పెద్ద నుండి చిన్న వరకు అయితే రాఖీ కట్టింది ఫ్రెండ్స్. కట్టిన తర్వాత ఇప్పుడైతే స్వీట్స్ తినిపిస్తుంది. ఆ స్వీట్ బాక్స్ తీసిన ఎంబడే ఇక పిల్లలందరూ నాకు నాకు అని చెప్పి మనిషికి ఒకటి అయితే తీసుకున్నారన్నమాట. చాలా దగ్గులేస్తుందని ఎంత చెప్పినా వింటలేరు పిల్లలు. సో ఇక నేను కూడా ఒక రాఖీ కట్టినా అన్నమాట. నాకు ఒక కడితే నేను కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్లకు ఒక రాఖీ అయితే కట్టుకున్నాం. చూసారు కదా, ఇప్పుడు రాఖీ కట్టుడు అయిపోయిన తర్వాత అది టైట్ ఉన్నదని చెప్పి మళ్ళీ మా స్మైలీ లూజ్ కట్టమని ఏడుస్తుంది అన్నమాట. సో అందుకని చెప్పి ఇప్పి మళ్ళీ లూజ్ అయితే కడుతున్నది. సో ఫైనల్గా స్వీటు పాలకోవా అయితే తీసుకొచ్చిల్లన్నమాట. వచ్చేటప్పుడు అవేనైతే తింటున్నాం. పాలకోవా మా పిల్లలకి ఇష్టం. సో అందుకని చెప్పి నాకంటే నాకని అడుగుతున్నారు. వాళ్ళు కూడా చెరొక్కటి తీసుకున్నారు, తీసుకొని తింటున్నారు. ఫైనల్గా మరదలు అయితే రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత నేను మా బాబుకును మా తమ్మునికి ఒక్కసారే కట్టిన అనమాట. అంటే తమ్ముడు వచ్చేదాకా వెయిట్ చేసి ఇద్దరికి ఒక్కసారి కడదామని చెప్పి వెయిట్ చేసిన. ఇప్పుడైతే ఇంట్లో కరెంట్ లేదని చెప్పి ఇక బయటనే కూర్చున్నాం. అది కూడా వాళ్ళ ఇల్లే కదా, సో అందుకని చెప్పి ఆడ కూర్చొని ఇప్పుడు ఇక బొట్టు పెట్టి ఇద్దరికైతే రాఖీ అయితే కడుతున్నాం. చూసారు కదా, అట్లా రాఖీ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. అప్పటికి అమ్మ వాళ్ళ గట్టొచ్చింది, మా మరదలు వాళ్ళ అన్న వాళ్ళ గట్టొచ్చింది. ఇంకా వంటనైతే చేయలేదు. వచ్చేటప్పుడు అయితే చికెన్ తీసుకొచ్చారు అన్నమాట. ఇక మా అమ్మ వచ్చినాకనే మళ్ళీ బగారా వండింది. చికెన్ నేనే వండినా, ఎందుకంటే శ్రావణం కాబట్టి మా అమ్మ ఎక్కువ నీసు అండది. 1 మంత్ మొత్తం నాన్ వెజ్ అయితే తినది. సో అందుకని చెప్పి నేనే వండినా అన్నమాట. ఫైనల్గా రాఖీ కట్టుడు అయిపోయినాక స్వీట్ అయితే తినిపిస్తున్నా. ఇక మా మేనత్త కూడా మా తమ్మునికి కట్టలేదు కదా, సో అందుకని చెప్పి నేను కట్టిన తర్వాత మా మేనత్తనైతే కట్టి ఇక స్వీట్ అయితే తినిపించింది అన్నమాట. మా పెద్ద బాబుకు చిన్న బాబుకు అందరికీ కట్టింది. అంటే మార్నింగ్ వాళ్ళు ఉన్నారని చెప్పి 10 గంటలకే వచ్చిందంట. కానీ ఇక వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారని చెప్పి వచ్చేదాకానైతే వెయిట్ చేసింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు మా తమ్మునికి అయితే కడుతున్నది. చూసారు కదా, ఇక మా తమ్మునికి అయితే కడుతుంది అనమాట. స్వీట్ బాక్స్ అయితే మా పిల్లలు ఇప్పుడు ఇక మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురు లేట్ వచ్చిందన్నమాట వాళ్ళు. సో ఇక మా తమ్ముని వాళ్ళకి కట్టిన తర్వాత మా మరదలకి అయితే కట్టిర్రు అన్నమాట. ఫైనల్గా లాస్ట్ ఈవినింగ్ అయితే మేము ఏమేమి స్పెషల్ చేసినామంటే ఫస్ట్ చపాతి, చికెన్ కర్రీ, బగారా, పూరీలు, మళ్ళా పప్పు కర్రీ, ఇవన్నీ స్పెషల్స్ అయితే చేసుకొని అందరం ఒకసారి కూర్చొని తింటున్నాం అన్నమాట. నైట్ చీకటి పడ్డదన్నమాట అప్పటికే. సో ఇక బయట కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ డే మార్నింగే మా ఆయన తాళ్ళకెళ్ళాలని చెప్పి వచ్చేసినాం. మధ్యలో ఫుల్ వర్షం పడిందని చెప్పి పిల్లలు ఆకలి అవుతుందంటే ఇక్కడ ఒక రోడ్డు మీద టిఫిన్ సెంటర్ కనబడ్డది అన్నమాట. చాలామంది పబ్లిక్ అందరూ ఆడనే ఆగి తింటున్నారు. సో మేము కూడా పిల్లలకి టిఫిన్ చేయించి ఇంటికైతే వెళ్ళినాం ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.